Every article is a such a wonderful. Actually, I don't know Indian Constitution. When I went to Hyderabad recently, so I studied this uh, Indian Constitution. Our T A G S team conducted awareness program. So there uh, said to has uh, about Article nineteen C and Article nineteen B. So at that time, uh, I did shock. From today I am studying this Indian Constitution. ఇక హ్యాపీ మూమెంట్లో మాటలు కూడా వస్తలేవు. భారత రాజ్యాంగం చదువుకుంటున్నా. ఇది ఒక్క బుక్కే కాదు, ఇంకొక బుక్ కూడా ఉంది, మీకు చూపెడతాను, ఆగండి. ఏజెన్సీ ప్రాంత వనరుల పరాయీకరణ ఆదివాసీల నిరసన యాత్ర. సో ఇలాంటి మంచి మంచి బుక్లు చదువుకుంటున్నా. ఈ భారత రాజ్యాంగం గురించి చదువుకున్న వాళ్ళు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇక నేను కూడా నాకు తెలిసి ఉండాలి కదా, సో అందుకే చదువుకుంటున్నా. సో ఇదే మా ఇల్లు, ఒక్కసారి చూడండి. ఇక్కడ బుక్లో కూడా రాస్తున్నా ఇంపార్టెంట్ పేజెస్ ఏవి ఏంటని. ఇలా ఉంది మా ఇల్లు. ఈ భారత రాజ్యాంగం రాత్రిపూట చదువుకుంటా, అంటే ఇప్పుడు పనులు చేయడానికి వెళ్తున్నాం కాబట్టి ఈ సమయంలో నేను చదువుకోను. ఇదేదో టైంపాస్ కోసం చదువుకుంటలేను, ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలని చదువుకుంటున్నా. Okay, thanks. ఇప్పుడు ఈ వీడియో తీసిన కదా, ఈ వీడియో అప్లోడ్ చేయడానికి తిర్యానికి వెళ్ళి అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నుంచి తిర్యాని ట్వంటీ వన్ కిలోమీటర్స్. సో మా విలేజ్లో నెట్వర్క్ లేక ఇక ప్రతి వీడియోస్ లేట్గానే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో ఇలా ఉంది. సో మొత్తానికి కాకబ్బా, ఈ రోజు నుంచి భారత రాజ్యాంగం చదువుకుంటున్నా. రోజు ఒక్క పేజీ మాత్రమే చదువుకుంటా, అంటే ఒక్క ఆర్టికల్ మాత్రమే. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా అన్నం కూడా తినాలి. ఈ శుభవార్త మీకు చెప్పాలని వీడియో తీసిన. సో ఈ మంత్లో యూట్యూబ్ నుంచి మనీ కూడా వస్తాయి. అది ఎంత వచ్చినాయి అనేది కూడా ఒక వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో లైక్ల కోసం అయితే కాలేదు కాదు. సో చిన్న రిక్వెస్ట్ భయ్య, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఖచ్చితంగా మా ట్రైబల్స్ కోసం, మా ట్రైబల్స్ ప్రాబ్లమ్స్ కోసం అయితే ఖచ్చితంగా నా వంతు నేను ఫైట్ చేస్తా. ఫైట్ చేయాలంటే నాకు ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి, చట్టాలు, హక్కులు. అందుకే భారత రాజ్యాంగం చదువుకుంటున్నా. Okay, bye.